అందరికీ నమస్కారం. మీరు ఏదైనా టాబ్లెట్స్ వాడుతున్నారా? బీపీకి కానీ, షుగర్ కానీ, లేకపోతే థైరాయిడ్కి కానీ, ఏదైనా సరే టాబ్లెట్స్ వాడుతున్నారా మీరు? ఒకసారి మీరు టాబ్లెట్స్ చెక్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని టాబ్లెట్స్ వాడడం వల్ల మీ వెయిట్ పెరుగుతుంది. మీరు ఏదో ప్రాబ్లంకి వాడితే అల్టిమేట్గా వెయిట్ వచ్చిందనుకోండి, వెయిట్ ఇంకో 10 రకాల వ్యాధులను తీసుకొని వస్తుంది. కొన్ని కొన్ని టాబ్లెట్స్ మీరు వాడినప్పుడు లివర్ ఫంక్షన్ అనేది కొంచెం ఆల్టర్ అవుతుంది. అలాగే మీ మెటబాలిక్ రేట్ పడిపోతుంది. ముఖ్యంగా ఈ హార్మోన్ టాబ్లెట్స్, మీరు హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉందని చెప్పి థైరాయిడ్ టాబ్లెట్స్ కావచ్చు, లేదా పీరియడ్స్ ఇర్రెగ్యులర్ వస్తున్నాయని చెప్పి, లేకపోతే పీరియడ్స్ ప్రాబ్లం ఉందని చెప్పి పీరియడ్స్ రావట్లేదు అనుకుంటూ కొన్ని టాబ్లెట్స్ మీరు వాడతారు. ఇటువంటి టాబ్లెట్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి మెటబాలిక్ రేట్ని పడేస్తాయి. పడేసినప్పుడు వెయిట్ గెయినింగ్ ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉంటాయి, వెయిట్ గెయిన్ అవుతారు. సో ఈ గడ్డాల మిసాలు రావడం, లేడీస్కి అయితే అన్వాంటెడ్ హెయిర్ రావడం, ప్లస్ స్కిన్ అంతా డ్రై కావడం, ఇటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా కొన్ని ఉంటాయి. అలాగే మీరు వాడేటువంటి సైకియాట్రిక్ డ్రగ్స్, అంటే ఈ డిప్రెషన్ కోసం కానీ, లేకపోతే యాంగ్జైటీ న్యూరోసిస్ అని ఇటువంటి సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మానసిక సమస్యలకి వాడేటువంటి టాబ్లెట్స్ ఏదైనా ఉంటే వాటి వల్ల వెయిట్ పెరిగేటువంటి ఛాన్స్ ఉంటుంది. కొన్ని రకాలైన యాంటీబయాటిక్స్ కూడా వెయిట్ పెంచుతాయి. అలాగే మీరు ఈ ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ఇటువంటి ప్రాబ్లమ్స్ వాడేటువంటి ఇన్హేలర్స్ కావచ్చు, టాబ్లెట్స్ కావచ్చు, అవి కూడా వెయిట్ గెయిన్ చేస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరేదో ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి ఈ టాబ్లెట్స్ వాడడం మనం యూజువల్గా అలవాటు చేసుకుంటాం. కానీ వాటి వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్, ఒక వెయిట్ కష్టపడి తెచ్చుకుంటే చాలండి, మీ బాడీలో అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అది తీసుకొని వచ్చేస్తుంది అన్ని, బీపీ తీసుకొస్తుంది, షుగర్ తీసుకొస్తుంది, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, రకరకాల ప్రాబ్లం, క్యాన్సర్ దాకా తీసుకొస్తుంది వెయిట్. వెయిట్ రాకుండా ఉండాలి. మీరు ఎప్పుడైనా టాబ్లెట్ తీసుకునేటప్పుడు మీ డాక్టర్ని అడగండి, సార్ ఇది తీసుకుంటే వెయిట్ గెయిన్ అవుతామా లేదా, లేకపోతే డ్రగ్ టుడే అని చెప్పి బయట బుక్ దొరుకుతుందండి, మెడికల్ బుక్స్ అమ్మే దగ్గర ప్రతి నెలకి ఒకటి రిలీజ్ చేస్తారు వాళ్ళు. దాంట్లో చూడండి మీరు వాడేటువంటి ట్యాబ్లెట్ వల్ల సైడ్ ఎఫెక్ట్ ఉందా లేదా అది చూసుకోండి. ఇన్ కేస్ సైడ్ ఎఫెక్ట్ ఉంటే ఆ ట్యాబ్లెట్ వాడొద్దు, దాని బదులు ఇంకొక బ్రాండ్ ఏదైనా వాడుకోండి, లేకపోతే ఇంకొక మెథడ్లో ఏదైనా చేయండి. అంతే తప్ప ట్యాబ్లెట్స్ అన్నీ కూడా సేఫ్ కాదు. ఆ ప్రాబ్లం వచ్చింది, ప్రాబ్లంకి పనిచేస్తుంది అంతవరకే, కానీ దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా భరించాల్సి ఉంటుంది మనం. అందుకని వెయిట్ పెరిగేటువంటి ట్యాబ్లెట్స్కి మీరు జాగ్రత్తగా ఉండండి. ఏ ట్యాబ్లెట్ వాడాల్సి వచ్చినా మనం న్యాచురల్గా కంట్రోల్ చేసుకోవచ్చండి. షుగర్ న్యాచురల్ కంట్రోల్ చేసుకోవచ్చు, డిప్రెషన్ ప్రాబ్లం ప్రాణాయామంతో కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే మీ ఆస్తమా, బ్రాంకైటిస్, సైనసైటిస్ దానికి స్పెషల్గా యోగాసనంలో తగ్గి పూర్తిగా కంట్రోల్ చేసుకోవచ్చు వితౌట్ ఎనీ ట్యాబ్లెట్స్ లేకుండా. అలాగే మీరు ఏదైనా సరే ఈ థైరాయిడ్ ప్రాబ్లం కానీ వీటికి ఉంటే ముద్రాస్తో కంట్రోల్ చేసుకోవచ్చు. కొంచెం టైం కేటాయించాలి అంతే. మనం ఆ టైం మిగిల్చుకుందాం అని చెప్పి ట్యాబ్లెట్ గుట్టుకుని మింగడమే కదా అని చెప్పి వెళ్ళిపోతుంటాం. సో అది ఈజీగా ఉంటుంది, కానీ అది లోపల పోయి చేసేటువంటి అనర్థాలు మనకు తెలియదు కదా. అందుకని ఈ ట్యాబ్లెట్స్ ముందు కట్ చేసుకోగలిగితే, అసలు ట్యాబ్లెట్స్ వాడొద్దనే చెప్తుంది సంజీవిని ప్రకృతి ఆశ్రమం. ఎందుకంటే టాబ్లెట్స్ అనేటివి కన్జర్వేటివ్ థెరపీ అంతే. మీకు కడుపు నొప్పి అయితే తగ్గడానికి, అది తగ్గడానికి పనిచేస్తుంది. దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ప్రతి ట్యాబ్లెట్కి ఉంటాయి. కాబట్టి మీరు వాడేటువంటి ట్యాబ్లెట్స్, మీరు ఏ సమస్యతైనా సరే సఫర్ అవుతున్నాను కానీ ఆ ట్యాబ్లెట్స్ తగ్గించుకోవాలంటే మాత్రం మేము మీకు హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఎన్నో రకాల చికిత్సలు ఉన్నాయి. మీరు వాడేటువంటి ప్రతి ట్యాబ్లెట్ను కూడా కట్ చేసి నార్మల్గా వితౌట్ ఎనీ ట్యాబ్లెట్స్ కంట్రోల్ చేసుకునేటువంటి మెథడ్స్ చాలా ఉన్నాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ చేయండి, మేము ఫోన్ ద్వారా చెప్తాం. మీ దగ్గరలోనే మీ ఇంట్లోనే చేసుకునే మెథడ్స్ మీకు నేర్పిస్తాం. వాటిని చేసుకుంటూ ఈ ట్యాబ్లెట్స్ కట్ చేసుకోగలిగితే ఎక్కడ వెయిట్ పెరుగుతాము, ఎక్కడ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయో అనేటువంటి భయంతో మీరు ఉండాల్సిన అవసరం లేదు. సంజీవిని ప్రకృతి ఆశ్రమం మీకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పండి. వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల నుంచి ట్యాబ్లెట్స్ లేకుండా బయటపడాలి అని ఆలోచిస్తూ ఉంటే తప్పకుండా తీసుకురండి, మనం కూడా కలుసుకొని దీని గురించి మాట్లాడుకుందాం. కాకపోతే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి మాత్రం ఫోన్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మరోసారి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.